హాయ్ అండి అందరికీ, welcome to my channel MB vlogs 178. ఈరోజైతే మనం చాలా సింపుల్గా డ్రెస్ టాప్ కటింగ్ అయితే చేద్దామండి. ఇదిగోండి, కొలత డ్రెస్ తోటి టాప్ కటింగ్ ఎలా చేయాలో ఈజీగా మీకు చూపిస్తా, టేప్ కొలత లేకుండా చాలా సింపుల్గా కొత్త వాళ్ళు కూడా నేర్చుకోవచ్చండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? పెద్దది ఇచ్చారు కానీ కుట్టాల్సింది మాత్రం దీనికంటే సైజు తక్కువనే పొడవు అయితే. ఇటు వచ్చింది చూడండి. ముందుగా అయితే డ్రెస్ని ఇలా వేసుకున్నాం. ఇది 4 మడతల మీద ఇట్లా ఫోల్డింగ్ చేసుకున్నాం. ఇది లైనింగ్ అనమాట. ఇక్కడ చూడండి, ఇది రెడీమేడ్ డ్రెస్ కాబట్టి షోల్డర్ పెద్దగా ఉంది. మనం ఇంత పెట్టుకోవాల్సిన అవసరం లేదు. షోల్డర్ అయితే కొంచెం తక్కువనే పెట్టుకుందాం. ఇదిగో చూడండి, చాలా సింపుల్గా ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవడమే. ఇక్కడ కట్స్ పెట్టుకోవాలి. నెక్ అయితే మనం కుట్టేటప్పుడు మళ్ళీ చూసుకొని తీసుకోవాలి, కొంచెం డీప్ తీసుకోవాలి ఫ్రంట్. హ్యాండ్స్ ఇప్పుడు చాలా సింపుల్గా తీసుకుంటొచ్చండి. హ్యాండ్స్ కూడా వాళ్ళు ఫుల్ ఇచ్చారు కదా, నేనైతే హాఫే పెడుతున్నా. హాఫే పెట్టాలి, ఎందుకంటే చిన్న అమ్మాయికి వాళ్ళు ఇచ్చింది పెద్ద టాపు మెజర్మెంట్కి. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసుకొని కటింగ్ చేసుకుందాం దీన్ని.
అంతే. హ్యాండ్స్ ఇప్పుడైతే హ్యాండ్స్కి ఏమో రెడ్ వేసుకుంటారంట వాళ్ళు. ఇంకా హ్యాండ్స్కి ఈ క్లాత్ ఇచ్చిరనమాట. ఓకేనండి, ఇంతే. చాలా సింపుల్గా అయితే కటింగ్ చూసారు కదా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.